కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ముక్కామల చక్రధర్ గారి రచన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం కథా సంకలనం నుండి. అతని ఇంటి పేరు వి, అంటే విజయం. వాళ్ళిద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు. ఒకరి ముఖాన్ని మరొకరు పరికించి పరిశీలించి చూస్తున్నారు. ఇద్దరిది సమానమైన వయసే. వారిలో ఒకడు వేయి వెన్నెలల నవ్వుకు ప్రతీకలా ఉన్నాడు. అతని ఎదురుగా కూర్చున్న వ్యక్తి వేయి అమావాస్య చీకట్లకు ఆనవాలుగా ఉన్నాడు. నేనే గెలుస్తాను, అవును నేనే గెలుస్తాను. ఇంతకు ముందు ఎంతమందిని గెలవలేదు, ఇక్కడ గెలుపు నాదే అన్నాడు అమావాస్య లాంటి మనిషి. అలా అంటున్నప్పుడు అతని కళ్ళలో ఒక కసి కనపడుతోంది. అలా అంటున్నప్పుడు అతని ముఖంలో ఒక కోపం ప్రస్ఫుటమవుతోంది. అలా అంటున్నప్పుడు అతని కదలికల్లో విజయం తప్పదన్న ధీమా కనిపిస్తోంది. ఈసారి నీ గెలుపంత సులభం కాదు. ఇంతకు ముందు నువ్వు విజయం సాధించిన వారంతా ఒకంత భయస్థులు, అంత పట్టుదల లేనివాళ్ళు. ఇతను అలా కాదు. ఈసారి నన్ను నిలబెట్టడం కోసం అతను విజయం సాధిస్తాడు. అతను గెలుపు సాధించడం అంటే అతని చుట్టూ ఉన్న వందలాది మంది విజయం సాధించటం అంటే నేనే గెలవడం అన్నాడు వెన్నెల వంటి మనిషి. అలా అంటున్నప్పుడు అతని కళ్ళలో ఓ ప్రశాంతత కనిపిస్తోంది. అలా అంటున్నప్పుడు అతని ముఖంలో చిరు దరహాసం తొణికిసలాడుతోంది. అలా అంటున్నప్పుడు ఇతని కదలికల్లో ఈసారి అమావాస్య ఓడిపోవడం ఖాయం అనే నమ్మకం కనిపిస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం మే నెల ఇరవై తొమ్మిదో తేదీ మధ్యాహ్నపు వేళ అమలాపురంలో ఎస్కేబీఆర్ కళాశాల ఎదురుగా ఉన్న గురవయ్య హోటల్ ముందున్న బెంచ్ మీద కూర్చున్నాం అతను, నేను. ఒరే బుజ్జిగా, సిగరెట్ కావాలరా, అలాగే ఒక కాగితం కూడా అతను అడిగాడు. నేను గురవయ్య హోటల్ పక్కనే ఉన్న సీనుగాడి కిల్లి కొట్లో సీజర్ సిగరెట్ తీసుకొచ్చి అతనికిచ్చాను. కాగితం కోసం వెతికితే దొరకలేదు. సిగరెట్ పెట్టెని నాలుగు భాగాల్లో చింపి అతనికిచ్చాను. అతను ఏదో రాసుకోవడం ప్రారంభించాడు. అలా రాసుకుంటున్న వ్యక్తి గుండు చేయించుకున్నాడు. వెనక భాగంలో చిన్న పిలక ఉంది. గుండు చేయించుకుని నాలుగైదు రోజులే కావడం వల్ల శరీరపు రంగులోనే ఉంది ఆ గుండు. కళ్ళలో ఓ వేదన కనిపిస్తుంది. మనిషి నాలుగైదు రోజులుగా కమిలిపోయినట్టుగా ఉన్నాడు. కన్నీళ్లకు ఎత్తు ఉంటే అవి ఐదడుగుల పదకొండు అంగుళాలు ఉంటే ఎలా ఉంటుందో అతను అలా ఉన్నాడు. బాధకి బరువు ఉంటే అది అరవై కేజీల బరువు తూగుతుందన్నట్టుగా అతనున్నాడు. చెంపలు వాలిపోయి ముఖం పీక్కుపోయి ఉన్నాడు. నాలుగు రోజులుగా తిండి తింటున్న వంటబట్టిన మనిషిలా ఉన్నాడు. నిద్రకు దూరమైన కళ్ళు ఆ నిద్ర ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూస్తున్నట్టుగా ఉన్నాయి. బట్టలు మాసిపోలేదు కానీ శుభ్రంగా మాత్రం లేవు. అతను రాసుకుంటున్నాడు. అలా ఓ ఇరవై నిమిషాలు రాసిన తర్వాత, ఒరే బుజ్జిగా, వింటావా అని అడిగాడు. అలా అడుగుతున్నప్పుడు కళ్ళ రెప్పల మధ్య ఇరుక్కున్న రెండు కన్నీటి బొట్లు నాకు స్పష్టంగా కనిపించాయి. నేను చెప్పు అంటూ ముక్తసరిగా అన్నాను. కారణం, అతన్ని చూస్తే నాకు భయంగా ఉంది, బాధగా ఉంది, ఆవేదనగా ఉంది. అతను తాను రాసింది ఇలా చెప్పడం ప్రారంభించాడు. చుట్టూ ఎక్కడా వాన జాడే లేదు, ఆకాశంలో మబ్బులు లేవు, మెరుపులు లేవు, అంతా ప్రశాంతంగా ఉంది. అయినా మా ఇంటి కప్పు ఎగిరిపోయింది అని ఇలా రాసిన కవితను వినిపించాడు అతడు. ఆ కవిత పేరు నాన్న పోయినప్పుడు అన్నాడు. అలా కవిత్వం రాసిన అతనే అగ్రహారికుల్లో ఒకడైన వక్కలంక సీతారామారావు అనే వసీరా. నానమ్మ వక్కలంక సీతారామమ్మ గారి పేరు పెట్టిన అతనికి ఆవిడ గొలుసు మీద ఉన్న వసీరా అనే పొడి అక్షరాలే కలం పేరుగా మారాయి. అప్పటికే కాళ్ళు తడవకుండా సముద్రం దాటిన మేధావి కూడా కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేడు అంటూ రాసి తెలుగు సాహిత్యంలో ఒక వెలుగు ప్రవేశించింది అనిపించుకున్నాడు. అమావాస్య వంటి మనిషి నర్మగర్భంగా నవ్వాడు. ఆ నవ్వు చూసావా, నా విజయ పరంపర ప్రారంభమైంది అన్నట్టుగా ఉంది. వెన్నెల వంటి మనిషి కూడా చిరునవ్వు నవ్వాడు. ఆ నవ్వు అప్పుడే పూర్తి కాలేదు అన్నట్టుగా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం మే ఇరవై నాలుగో తేదీ ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు వచ్చాయి. జన్మలో పరీక్ష పాస్ కారు అనుకున్న ఇద్దరు కుర్రాళ్ళు పరీక్షలో విజయం సాధించారు. ఆ ఇద్దరిలో ఒకరు నేను, మరొకరు వక్కలంక సత్యబాబు, అంటే వసీరా తమ్ముడు, నా ప్రాణ స్నేహితుడు. మా విజయాన్ని తోటి ఉద్యోగులకు పార్టీతో పంచుకున్న వసీరా తండ్రి గారు ఆ రోజే లారీ ప్రమాదంలో కన్నుమూశారు. ఆ విషాదం ఆ కుటుంబాన్నే కాదు, మొత్తం అగ్రహారాన్ని ఒక కుదుపు కుదిపేసింది. హెల్త్ డిపార్ట్మెంట్ వారు తండ్రి చేస్తున్న ఉద్యోగాన్ని బీఎస్సీ పాస్ అయిన వసీరాకిస్తామన్నారు. ఆ ఉద్యోగంపై తర్జన భర్జనలు. నేను బీఎస్సీ చదివాను, నాకు ఎక్కడైనా ఎలాంటి ఉద్యోగమైనా వస్తుంది. వీడికి చదువు రావడం లేదు, అల్లరిగా ఉన్నాడు, సత్యబాబుకి ఉద్యోగం వచ్చేలా చేద్దాం అంటూ తన మనసులోని మాట బయటపెట్టాడు వసీరా. ఆలోచన మంచిదే, కానీ వాళ్ళు ఒప్పుకోవాలి కదా అన్నారంతా. నేను మాట్లాడుతా వాళ్లతో అన్నాడు వసీరా. జిల్లా వైద్యాధికారితో మాట్లాడాడు. వాళ్ళు ససేమిరా అన్నారు. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్నారు వెన్నెల, అమావాస్య వంటి మనుషులు. అమావాస్య వంటి మనిషి మళ్ళీ నవ్వుతున్నాడు. ఆ నవ్వులో చూసావా, మళ్ళీ గెలుపు నాదే, ఉద్యోగం రాకుండా చేస్తున్నాను అన్న గర్వం తొణికిసలాడుతోంది. వెన్నెల వంటి మనిషి ఏమీ మాట్లాడలేదు, ఊరికే నవ్వాడంతే. ఆ నవ్వు పాలనురగలా హాయిగా ఉంది. ఆ నవ్వు నీళ్లలా శుభ్రంగా ఉంది. ఆ నవ్వు పసిపాప బోసి నవ్వులా స్వచ్ఛంగా ఉంది.
పోనీ ఓ పని చేయండి, మీరు ఉద్యోగానికి అర్హులు కారని ఓ సర్టిఫికెట్ తీసుకురండి, అప్పుడు చూద్దాం అన్నారు ఆ అధికారి కొంతసేపటికి మెత్తబడిన వాడిలా మొహం పెట్టి. వారం రోజులు గడిచాయి. ఎక్కడ ఎలాంటి తంటాలు పడ్డాడో కానీ తాను ఉద్యోగానికి పనికిరానంటూ ప్రభుత్వాధికారుల నుంచే ఒక సర్టిఫికెట్ తెచ్చాడు వసీరా. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో చేరి అప్పుడే క్లాసులకు వెళుతున్న మాలో ఒకడైన సత్యబాబుకి ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. వసీరా మళ్ళీ నిరుద్యోగిగా మారాడు. కానీ ఆ కళ్ళలో ఒక తృప్తి కనిపించింది. ఆ కళ్ళలో తమ్ముడికి ఉపయోగపడ్డాను అనే ఆనందం కనిపించింది. వెన్నెల వంటి మనిషి ఏమీ మాట్లాడలేదు. ఊరికే ఓ చిరునవ్వు నవ్వాడు. అమావాస్య వంటి మనిషి చిన్నబుచ్చుకున్నాడు. విశాఖపట్నంలో జర్నలిస్టుగా జీవితం ప్రారంభించిన వసీరా పదిహేను సంవత్సరాల తర్వాత బదిలీపై హైదరాబాద్ వచ్చాడు. ఇన్నాళ్ళు ఆ ఇద్దరు మనుషులు వెన్నెల, అమావాస్య దూరం నుంచి గమనిస్తూనే ఉన్నారు. భార్య, ఇద్దరు పిల్లలతో కూకట్పల్లిలో నివాసం, సికింద్రాబాద్లో ఉద్యోగం, మధ్యలో కవిత్వం. ఇది వసీరా జీవితం సాఫీగా సాగుతోంది. అమావాస్య వంటి మనిషి మళ్ళీ ఓ వెకిలి నవ్వు నవ్వాడు. ఆ నవ్వులో ఇప్పుడు చూపిస్తా నా తడాకా అన్న అర్థం ఉంది. ఆ నవ్వులో ఇప్పుడు అవకాశం వచ్చింది అన్న అర్థం కూడా ఉంది. ఆ నవ్వులో ఇప్పుడు విజృంభిస్తా అన్న అర్థం కూడా ఉంది. చూపించాడు, అవకాశం తెచ్చుకున్నాడు, విజృంభించాడు. ఓ అమావాస్య రాత్రి పది గంటలకు ఉద్యోగం ముగించుకుని ఇంటికి వెళుతున్న వసీరాని లారీ గుద్దేసింది. ఆ ప్రమాదం చూసిన వారంతా అయిపోయిందనుకున్నారు. ఉత్తరాదికి చెందిన ఆ లారీ డ్రైవర్ నల్లగా అమావాస్యలా ఉన్నాడు. ప్రాణానికి ఏం ప్రమాదం లేదు. ఎడమ టైర్ కింద కుడిచేయి ఇరుక్కుపోయి నలిగిపోయింది. బతికే ఉన్నాడు, కాకపోతే స్పృహలో లేడు. అమావాస్య వంటి డ్రైవర్ని అక్కడున్న వారంతా కొట్టడంతో అతను కోపంతో రగిలిపోతున్నాడు. టైర్ కింద చెయ్యి ఇరుక్కుపోవడం చూసిన వారు డ్రైవర్ని కొట్టడం ఆపి లారీని కాస్త ముందుకు నడపమన్నారు. డ్రైవరు లారీ ఎక్కాడు, స్టార్ట్ చేశాడు. ముందుకు గేరు మార్చకుండా రివర్స్ గేరులో కాసింత వెనక్కి లారీని కదిపాడు. అక్కడున్న వారంతా కాదు కాదు ముందుకి అంటూ కేకలు వేశారు. ఉత్తరాదివాడు కదా, తెలుగు రాదని ముందుకు తీయమన్నట్టుగా సైగలు కూడా చేశారు. అమావాస్య వంటి లారీ డ్రైవర్ అంత కోపంలోనూ చిన్నగా నవ్వాడు. నాకు తెలుసు అన్నట్టు చూశాడు. నన్నే కొడతారా అన్నట్టుగా కూడా చూశాడు. ఈసారి మళ్ళీ ముందుకు గేరు మార్చి లారీని రెండోసారి చేతి మీద నుంచి ముందుకు నడిపాడు. మళ్ళీ చేయి నలిగిపోయింది. తెల్లటి బట్టలు వేసుకుని తెల్లగా ఉన్న ఓ మనిషి కాసింత విచారవదనంతో అంబులెన్స్కి ఫోన్ చేశాడు. వసీరా జేబులో ఉన్న ఐడి కార్డ్ చూసి ఆఫీస్కి ఫోన్ చేశాడు. వాళ్ళు ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పారు.
అపోలో ఆసుపత్రిలో చికిత్స ప్రారంభమైంది. డాక్టర్లు వచ్చి వసీరా ఇంట్లో వాళ్లతో, ప్రాణాపాయం తప్పింది, కాకపోతే కుడి చేయి ఇక ఎప్పటికీ పనిచేయదు అన్నారు. చేతికేముందిలే, మనిషి దక్కాడు అనుకున్నారు ఇంట్లో అంతా. అపోలో ఆసుపత్రి ఆవరణలో తచ్చాడుతున్న అమావాస్య వెన్నెల వంటి మనుషుల్లో అమావాస్య మళ్ళీ విషపు నవ్వు నవ్వాడు. వెన్నెల వంటి మనిషి ముఖంలో ఏ మార్పు లేదు. అలా నిర్వికారంగా చూశాడు. ప్రమాదం నుంచి మెల్లిమెల్లిగా కోలుకున్నాడు వసీరా. అయితే డాక్టర్లు చెప్పినట్టుగా కుడి చెయ్యి ఉన్నాను అన్నట్టుగా ఉంది, కానీ దేనికి పనిచేయడం లేదు. వేళ్ళు కదలవు, చేయి ముడుచుకోదు, ఆ చేత్తో ఏ పని చేయలేడు. అంతా కంప్యూటర్ యుగంగా మారుతున్న దశ. ఏ ఉద్యోగమైనా ఏ పనైనా కంప్యూటర్తోనే చేయాల్సిన కాలం ప్రారంభమైన దశ ఇది. వసీరా రెండో కవిత్వ సంకలనం పేరులా అతనికి మరో దశ. ఆ దశలోనే పట్టుదల పెరిగింది. ఇంట్లో కంప్యూటర్ పెట్టుకుని కుడి చేత్తో చేసే కంపోజింగ్ కూడా ఎడమ చేత్తో చేస్తూ మళ్ళీ నేర్చుకోవడం ప్రారంభించాడు వసీరా. తొలి వారం రోజులు నరకం, అయినా వదల్లేదు. తొలి నెల రోజులు భయం, అయినా పట్టు వీడలేదు. తొలి రెండు నెలలు వేదన, అయినా నీరసించలేదు. ఇదంతా దూరం నుంచి చూస్తున్నారు అమావాస్య వెన్నెల వంటి మనుషులు. ఎవరి ముఖాల్లోనూ ఎలాంటి మార్పు లేదు, చూస్తున్నారంతే. ఆరు నెలలు గడిచాయి. ఒంటి చేత్తో కంప్యూటర్నే కాదు ప్రపంచాన్ని కూడా నడిపించగలను అన్న ధీమాగా ఉన్నాడు వసీరా. కంప్యూటర్ మీద ఎడమ చేతి వేళ్ళు పియానో మెట్లు మీటుతున్నట్టుగా చకచకా పరుగులు పెడుతున్నాయి. కంప్యూటర్ మీద ఎడమ చేతి వేళ్ళు జాతీయ వార్తలకు హెడ్డింగులు పెడుతున్నాయి. కంప్యూటర్ మీద ఎడమ చేతి వేళ్ళు కవిత్వాన్ని వంపుతున్నాయి. మళ్ళీ పాత వసీరా. జవజీవాలే కాదు, పట్టుదల కూడా నడిచి వస్తున్నట్టుగా ఉన్నాడు. మళ్ళీ జర్నలిస్టుగా ఉద్యోగం, మళ్ళీ కవిగా ఆవిర్భావం, మళ్ళీ తండ్రిగా బాధ్యతల స్వీకారం. ఈసారి తొలిసారి నవ్వింది వెన్నెల వంటి మనిషి. నవ్వే, ఇంకేం లేదు, కేవలం నవ్వే. అమావాస్య వంటి మనిషి కాస్త తలదించుకున్నాడు. భూమిని చూస్తున్న అతని కళ్ళలో మాత్రం ఓ కసి ఉంది. దశాబ్ద కాలం గడిచిపోయింది. వసీరా పిల్లల చదువులు అయ్యాయి, పెళ్ళిళ్ళు అయ్యాయి, జీవితం పూర్తిగా స్థిరపడింది. ఇలా అందరూ హాయిగా ఉన్న వేళ అమావాస్య వంటి మనిషి ముఖంలో మళ్ళీ చీకటి నవ్వు. ఆ నవ్వు చూస్తున్న వెన్నెల వంటి మనిషి కాస్త దిగాలుగా మొహం పెట్టి, ఇక వదిలే, పాపం చాలా దూరం ప్రయాణించాడు అన్నాడు. దానికి అమావాస్య వంటి మనిషి, లేదు, బహుశా ఇదే ఆఖరు, అతను నేనో తేలిపోతుంది అంటూ మళ్ళీ పాములాంటి నవ్వు నవ్వాడు.
ఓ రోజు ఉదయాన్నే వసీరా ఒంట్లో నలతగా ఉంది. ఓ రోజు ఉదయాన్నే వసీరా కడుపులో గాబరాగా ఉంది. ఓ రోజు ఉదయాన్నే వసీరాకు ఒళ్ళంతా తిప్పుతున్నట్టుగా ఉంది. అలా వారం రోజులుంది. తెలుసున్న డాక్టర్ని కలిస్తే మందులు ఇచ్చారు. వాడాడు. లాభం లేదు. అదే నలత, అదే గాబరా, అలాగే ఒళ్ళు తిప్పుతుంది. ఇలా కాదని పిల్లల బలవంతం మీద అపోలోకి వెళ్ళాడు వసీరా సతీ సమేతంగా. అక్కడ డాక్టర్లు ప్రశ్నలు వేశారు. అక్కడ డాక్టర్లు టెస్టులు చేశారు. ఓ వారం రోజులు ఈ మందులు వాడండి, ఈలోగా రిపోర్ట్లు వస్తాయి, కంగారేం లేదు, నయమవుతుంది అన్నారు. ఈ వారం రోజులు మందులు వాడాడు వసీరా. ఆరోగ్యం కుదుట పడుతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ మళ్ళీ కడుపులో నొప్పి. మందులు వాడడం, నొప్పి భరించడం. ఈ నొప్పి కంటే అసలు ఏం జరిగింది అన్న వేదన రోజురోజుకు కుంగదీస్తుంది. వసీరాకి చిరాగ్గా ఉంది. వసీరాకి ఆందోళనగా ఉంది. వసీరాకి ఆవేదనగా ఉంది. నా జీవితం ఏంటి ఇలా అని ప్రశ్నించుకునేలా కూడా ఉంది. ఇలా వారం రోజులు గడిచిన తర్వాత రిపోర్ట్లు వచ్చాయి. అపోలో నుంచి ఫోన్ వస్తే వసీరా దంపతులు అక్కడికి వెళ్ళారు. అబ్బే పర్వాలేదు అన్నారు. కాస్త రెస్ట్ తీసుకోవాలి అంటూ సలహా ఇచ్చారు. కంగారు పడకండి అంటూ ధైర్యం చెప్పారు. మళ్ళీ వాళ్లే, ఇప్పుడే తొలి దశలో ఉంది, తగ్గిపోతుంది, మీరు బసవతారకం ఆసుపత్రికి వెళ్ళండి, అక్కడ డాక్టర్లతో మేం మాట్లాడతాం అని కూడా అన్నారు. బసవతారకం ఆసుపత్రి ఏమిటి అంటే నాకు విషయం పిల్లలకు తెలిసింది. చాలా దగ్గరి బంధువులకు కూడా చేరింది. ఆలస్యం చేయకూడదని బసవతారకం ఆసుపత్రికి వెళ్ళాడు వసీరా. అక్కడ రిపోర్ట్లన్నీ చూసి, భయపడకండి, ఫస్ట్ స్టేజ్లోనే తెలుసుకున్నారు, తగ్గిపోతుంది, మందుల కంటే మీకు మానసిక ధైర్యం అవసరం అన్నారు. వసీరా నవ్వాడు. చిరునవ్వు నవ్వాడు. పగలబడి నవ్వాడు. కన్యాశుల్కం నాటకంలో పెళ్లికి లొట్టు పిట్టలు తీసుకున్నాడంటూ ఉత్తరం వచ్చినప్పుడు మధురవాణి నవ్వినట్టుగా నవ్వాడు. ఆ నవ్వుకి అర్థం ఎవరికీ తెలీదు. ఆ నవ్వుకి పరమార్థం ఎవరూ గ్రహించలేదు. ఆ నవ్వుకి నిగూఢార్థం కూడా ఎవ్వరూ ఊహించలేదు. బసవతారకం ఆసుపత్రి గేటు దగ్గర నిలబడిన అమావాస్య వంటి మనిషిని చూసి వెన్నెల వంటి మనిషికి చంపేయాలనుంది, పీక నొక్కేయాలనుంది. కానీ శాంతమూర్తి కదా, అలా చేయలేదు. వసీరాకి బసవతారకంలో వైద్యం ప్రారంభమైంది. కీమో అన్నారు, మరొకటి అన్నారు, ఇంకోటన్నారు, చాలా అన్నారు, చాలా చేశారు. ఐదు నెలల సుదీర్ఘ వైద్యం తర్వాత ఒకరోజు ముగ్గురు డాక్టర్లు వెలిగిపోతున్న ముఖాలతో, చేతిలో కొన్ని కాగితాలతో వసీరా బెడ్ దగ్గరికి వచ్చి, కంగ్రాట్స్, రిపోర్ట్స్ వచ్చాయి, మీకు చాలా వరకు నయమైంది, ఇక మందులు వాడితే చాలు, ఇరవై ఏళ్ళు వెనక్కి చూసుకోక్కర్లేదు అన్నారు.
కోటి దీపపు కాంతుల నవ్వుతో కళ్ళ నుండి రెండు కన్నీటి బొట్లు రాలుతూ ఉండగా వసీరా, thanks doctors, ఇదంతా మీ పుణ్యమే అంటూ చేతులు పట్టుకున్నాడు. దానికి డాక్టర్లు, కాదు కాదు, ఇది మీ మనోబలమే, మీ ఆత్మస్థైర్యమే, మీ సంకల్పమే. మందులు శరీరం మీద మాత్రమే పనిచేస్తాయి, అది కూడా మనసు ప్రశాంతంగా ఉంటేనే. ట్రీట్మెంట్ జరిగిన ఇన్నాళ్ళు చాలా ప్రశాంతంగా హాయిగా ఉన్నారు. పైగా మాకు చాలా సహకరించారు. ఫస్ట్లోనే తెలుసుకోవడం వల్ల కూడా అది సాధ్యమైంది అన్నారు. వసీరా పక్కనే ఉన్న శ్రీమతి కొంగుతో కళ్ళు ఒత్తుకుంటూ, డిశ్చార్జ్ అవ్వచ్చా అండి అంటూ అడిగారు. మీ ఇష్టం, సాయంత్రమే వెళ్ళిపోవచ్చు, కానీ ముందు ముందు పదిహేను రోజులకు ఒకసారి రండి, డాక్టర్ని కలిసి వెళ్ళిపోండి అంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. వసీరా ఎడమ చేత్తో భార్య కుడి చేతిని గట్టిగా పట్టుకుని, నీ అదృష్టం, పిల్లల పుణ్యం అన్నాడు రెండు కన్నీటి బొట్లు రాలుస్తూ. క్యాబ్ మాట్లాడుకుని బసవతారకం నుంచి ఇంటికి బయలుదేరారు భార్యాభర్తలు. కారుని నల్లటి అమావాస్య వంటి మనిషి నడుపుతున్నాడు. ఇతని ముఖం చేతిలో చీదేసిన తారాజువ్వలా ఉంది. పక్క సీట్లో వెన్నెల వంటి మనిషి కూర్చున్నాడు. అతని ముఖం చిరునవ్వులు చిందిస్తున్న దీపపు దివ్వెలా ఉంది. తగ్గిపోయిందా అండి? ఇంటికి వెళ్ళిపోతున్నారా అండి అంటూ చాలా ఆనందంగా అడిగాడు వెన్నెల వంటి మనిషి. అవునండి, తగ్గిపోయింది, చాలా ఆనందంగా ఉన్నాం అన్నాడు వసీరా. మీరు మంచోళ్ళండి, దేవుడు మిమ్మల్ని బాగా చూస్తాడండి, మీరు నాకు చాలా కాలంగా తెలుసండి అని కూడా అన్నాడు. నేనెలా తెలుసు అన్నాడు వసీరా. అంటే మీలా గెలిచినోళ్ళు అన్నమాటండి. నా పేరు పి విజయ్, పి అంటే పట్టుదలండి అంటూ ముఖం నిండా నవ్వుతూ పక్కనే ఉన్న డ్రైవర్ వైపు చూశాడు. అవును, డ్రైవర్ గారు మాట్లాడటం లేదు, మీ పేరేంటండి? వసీరా సతీమణి అడిగింది. అమ్మా నమస్తే, నా పేరు శనీశ్వరరావు సమాధానం చెప్పాడు డ్రైవర్. ఈలోగా ఇల్లు వచ్చేసింది. ఇద్దరూ ఇంటి ముందు కారు దిగారు. ఇంట్లో నుండి కొడుకు అల్లుడు వచ్చారు. వెనక కూతురు కోడలు పళ్ళెంలో హారతి పట్టుకుని చెంబులో నీళ్లు తీసుకుని విజయగర్వంతో వచ్చారు. వసీరాకి దిష్టి తీసి హారతిచ్చారు. పళ్ళెంలో వెలుగుతున్న కర్పూరాన్ని దూరంగా పడేశారు. కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి రమ్మన్నారు. వసీరా అలాగే చేశాడు. ఇంట్లోకి వెళ్ళాడు. వసీరా కొడుకు ఇచ్చిన డబ్బులు తీసుకున్న శనీశ్వరరావు వెళుతూ వెళుతూ ఇంటి ముఖద్వారం దగ్గరకు వచ్చి లోపల కూర్చున్న వసీరాతో, క్షమించండి, మిమ్మల్ని చాలా దూరం నుంచి గతుకుల్లో పడేసి మరీ తీసుకొచ్చాను. అయినా మీరేమనలేదు, పైగా నవ్వుతూ నన్ను సిగ్గుపడేలా చేశారు అన్నాడు. అయ్యో తప్పండి, అలా అనకండి. మీరు నన్ను గతుకుల్లో తీసుకురాలేదు, గతుకుల్లోనూ గెలవడం నేర్పారు అంటూ రెండు చేతులతో నమస్కారం చేశాడు వసీరా.
కథ ప్రపంచంలోని శ్రోతలు ముక్కామల చక్రధర్ గారు రాసిన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం కథా సంకలనం నుండి అతని ఇంటిపేరు వి అంటే విజయం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.